నటసింహ నందమూరి బాలకృష్ణ కెరియర్లో వందవ సినిమాను కేవలం మూడు నెలల్లో క్వాలిటీ ఏమాత్రం తగ్గకుండా పూర్తి చేశాడు క్రిష్. బాలకృష్ణ కూడా క్రిష్కు అన్ని విధాలుగా సహకరించి ఈ సినిమా బాగా రావడానికి సహకరించారు. ఈ రోజు విడుదలైన ఈ సినిమా ఇప్పటికే ప్రీమియర్ షోలను పూర్తి చేసుకొని విజయవంతంగా ప్రదర్శించబడుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ భ్రమరాంబ థియేటర్లో వేసిన ప్రివ్యూ షోకి హీరో బాలకృష్ణ, దర్శకుడు క్రిష్, రాజమౌళి, కొరటాల శివ లాంటి వాళ్ళు హాజరయ్యారు. అక్కడికి బాలయ్య సినిమా చూడడానికి వస్తున్నారని తెలుసుకున్న బాలయ్య అభిమానులు థియేటర్ దగ్గర చేరుకొని హడావుడి చేశారు. బాలకృష్ణతో కలిసి సినిమా చూడటానికి గోపీచంద్ అనే ఒక అభిమాని ఒక టికెట్ కోసం ఏకంగా లక్ష వంద రూపాయలు పెట్టి కొన్నాడు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి విరాళం ఇచ్చేందుకు లక్ష వంద రూపాయలు పెట్టి టికెట్ కొన్నట్లు చెప్పాడు. మొత్తానికి నటసింహం బాలకృష్ణ వందవ సినిమా Gautamiputra Satakarni ఇక ముందు ఎన్ని సంచలనాలు క్రియేట్ చేస్తుందో చూడాలి.